తిరుపతి జిల్లా కోట మండలం తిమ్మనాయుడుపాలెం హరిజనవాడ గ్రామంలో ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రానికి కేటాయించిన భూమిని గ్రామ నివాసులు ఆక్రమించుకున్నారు. ప్రస్తుతం ఈ అంగన్వాడీ కేంద్రం అద్దె ఇంట్లో నిర్వహిస్తున్నారు.
ప్రభుత్వం అంగన్వాడీ భవనం మంజూరు అయిందని ఆ గ్రామ ప్రజలు తెలిపారు. పేపర్కే పరిమితమైన తిమ్మనాయుడుపాలెం అంగన్వాడీ కేంద్రం అద్దె ఇల్లు ఒకే రూమ్ కావడం వల్ల పిల్లలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నదని పిల్లల తల్లిదండ్రులు వాపోతున్నారు. ఈ అంగన్వాడీ కేంద్రమునకు ప్రభుత్వం కేటాయించిన స్థలమును ఎవరు ఆక్రమించరాదని గ్రామ తలారి తెలిపినా పట్టించుకొని గ్రామ నివాసులు. ఆక్రమించుకున్న అంగన్వాడీ కేంద్రం స్థలమును పట్టించుకొని గ్రామ సచివాలయం, రెవెన్యూ సిబ్బంది, గ్రామ సర్పంచ్ ఈ భూమిని ఆక్రమించుకున్న వారిపై తగు చర్యలు చేపట్టాలని అధికారులను గ్రామ ప్రజలు కోరారు.
ఇదో చూపించదా?
విలేకరు ఇప్పుడు ఇరవై వేలు వస్తుందమ్మా నెలకు చాలదా? ఇది ఆ పక్క ఆ పక్క ఇది ఇది మొత్తం వచ్చేది వరుసగా.
అంతా తీసున్నా, అంతా తీసున్నా. ఉన్నాయి.
ఇప్పుడు తెలిసిందంట బాగాలేదని.
ఫోన్ కూడా చేశాను నేను, వస్తున్నా.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.